సందర్భంలో మరి భారత ప్రజలందరికీ ఏంటంటే శుభాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ మహనీయుడు, ఈ కారణ జన్ముడు ఈ భారతదేశంలో పుట్టకపోయి ఉంటే తొంభై శాతం ప్రజలు అన్యాయానికి గురైపోతారు. బానిసత్వంతో ఎటువంటి విద్య లేక, ఎటువంటి ఆర్థికమైన బలం లేక బలహీనపడుతున్నటువంటి ప్రజలందరినీ ఈ మహనీయుడు, ఈ కారణ జన్ముడు, అవతార పురుషుడు, ఈయన ద్వారా భారతదేశానికి ప్రజలకి తొంభై శాతం ప్రజలకి స్వాతంత్రం వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ ఎప్పుడైతే రాజ్యాంగము రాయబడలేదు అప్పటి వరకు స్వాతంత్రం భారత ప్రజలకు లేదు. ఎప్పుడైతే రాజ్యాంగం రాయబడ్డదో అప్పుడు భారతదేశ ప్రజలందరికీ కూడా స్వాతంత్రం వచ్చి ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు, ప్రశ్న వేయగలుగుతున్నారు, అన్ని వర్గాల వారు ఉన్నతమైన పదవులు స్వీకరిస్తున్నారు, పొందుకుంటున్నారంటే కేవలం అది రాజ్యాంగం ద్వారా జరిగింది. దానికి ముందు మనుస్మృతి ద్వారా ఏమీ జరగలేదు. ప్రత్యేకంగా ఈ దేశానికి ఈ మహానీయుడు రాకపోయి ఉంటే ఈరోజు ఈ వర్గాల వారు అందరూ కలిసి ఉండకపోదురు. ఈ భారతదేశ ప్రజలందరికీ ఇందు మూలంగా తెలియజేయాల్సింది ఏమిటంటే, భారతదేశంలో ఎన్ని రకాల మత శాఖలు ఉన్నప్పటికీ ప్రజలందరూ కూడా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి. రాజ్యాంగం కట్టుబడి ఉన్నంత వరకు భారతదేశ ప్రజల ఐక్యత ఎప్పుడు కూడా చెడిపోదు. ఈ భారతదేశంలో కొన్ని దుష్ట శక్తులు ఉన్నాయి. ఈ దుష్ట శక్తులు ఏం చేస్తున్నాయంటే మతాల మీద, వర్గాల మీద విభేదాలు కల్పిస్తూ వారు ఏం చేస్తున్నారంటే చీలికలు చేస్తున్నారు. అంచేత భారతదేశంలో ప్రజలందరికీ కూడా ఈ యొక్క నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన నూట ముప్పై నాలుగో జన్మదిన జయంతి సందర్భంలో తెలియజేసింది ఏమిటంటే, మనమందరం కూడా ఏ పనులు చేసుకున్నా అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని న్యాయంగా మనం పరిపాలించుకోవాలి. ప్రతి వారు కూడా ఒకరికొకరు సాయం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. దేశాల్లో, ప్రపంచంలో మన భారతదేశంలో అగ్రగామిగా రావాలంటే మనం అందరం కూడా విభేదాలు మానేసి, కులభేదాలు, మతభేదాలు మానేసుకున్న అందరూ ఐక్యతగా ఉండి మన దేశాన్ని ముందుకు సాగిద్దాం. జై భారత్, జై భీమ్, జై రాజ్యాంగం.
జై జై భారత్, జై జై భీమ్, జై జై రాజ్యాంగం.